మిత్రమా, ఒక మాట చెప్పనా? జీవితం మనతో ఆడుకునే ఆట, విసిరే ఛాలెంజెస్, విధి ఆడేటటువంటి ఆటలో మనం ఎప్పుడూ కూడా నిరుత్సాహపడకూడదు. జీవితంలో ఎప్పుడూ ముళ్ళబాటేనా నాకు, నాకే ఎందుకు ఈ కష్టాలు, నాకే ఎందుకు ఈ బాధలు, నాకే ఎందుకు ఇంత దుఃఖము, ఎవరి జీవితంలోనూ కూడా నేను చూసిన సంతోషంగా అనిపిస్తారు అని చాలాసార్లు అనుకుంటూ ఉంటాము. కానీ మన జీవితం ఎప్పుడూ కూడా సాదాసీదాగా గడిచిపోయింది అనుకో, ఎప్పుడూ పూలబాటే అనుకో, ఆనందం విలువ మనకి తెలియదు, కష్టం విలువ తెలియదు, కన్నీళ్ళ విలువ కూడా మనకి తెలియదు. జీవితం అంటే ఎన్నో అప్స్ అండ్ డౌన్స్, ఎన్నో అప్స్ అండ్ డౌన్స్. లోయలో దూకగలనా నేను, ఇంత పెద్దగా ఉంది లోయలో దూకగలనా, ఈ పర్వతం నేను ఎక్కగలనా, ఇది నేను సాధించగలనా, ఇది నేను, ఎన్నో సందేహాలు మనల్ని అస్తమాను కూడా ప్రశ్నిస్తూ ఉంటాయి. మిత్రమా, అలాంటి సమయంలోనే నిన్ను నువ్వు ధైర్యపరచుకోవాలి, నిన్ను నువ్వే ఓదార్చుకోవాలి. నిన్ను ఎవరు ఓదార్చరు. ఏ బాధ వచ్చినా కూడా నీకు నువ్వే ధైర్యం తెచ్చుకుని దాన్ని ఫేస్ చేయడం నేర్చుకోవాలి. నువ్వు ఏదైతే అనుకున్నావో అది సాధించే వరకు కూడా తప్పకుండా నిబ్బరం కలిగి ధైర్యంగా నిలబడాలి. ఎందుకంటే జీవితం అంటేనే ఒక ముళ్ళబాట. అన్ని పరిస్థితుల్ని కూడా అధిగమించితేనే సక్సెస్ అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. జీవితంలో ఎన్నో మెమరీస్ మనం చెప్పుకోవాలి అనుకుంటే ఇన్ని కష్టాల గుండా వెళ్ళినప్పుడే నీవు ఆదర్శవంతమైన జీవితం జీవించి ఎదుటి వాళ్ళకి ఇన్స్పిరేషన్గా నిలబడగలవు. అంతేకాని ఎప్పుడు సాదాసీదాగా ఉంటే కనుక నీ జీవితంలో ముళ్ళబాట అంటే నా చిన్నతనం నుంచి కూడా ఎన్నో చూసేసాను నేను. జీవితంలో ఎన్నో ముళ్ళబాట్ల గుండా నడవలసి వచ్చింది, ఎన్నో కష్టాలను అధిగమించవలసి వచ్చింది, ఎన్నో బాధల్ని మరి భరించవలసి వచ్చింది. అలాగా తట్టుకుని నిలబడినప్పుడే నీ జీవితం వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు నీకు అనేక మెమరీస్ కనిపిస్తూ ఉంటాయి. అనేకమైనటువంటి మరి నువ్వు ఇతరులకి చెప్పగలిగేటటువంటి విషయాలు నీ ముందు కనిపిస్తూ ఉంటాయి. ఏదైనా సరే చూడండి, పేదరికంలో ఉన్నవాడికి ఆకలి బాధ ఏంటనేది తెలుస్తుంది. ఆకలి కడుపు నిండా అన్నం తినేసి మరి తనకి ఆకలి బాధ అంటే ఏమిటో తెలియకుండా తను అన్నీ కూడా ఉండి మరి తను హ్యాపీగా జీవించగలిగితే తనకి ఏ కష్టం కూడా తెలియదండి. ఏదైనా చూడండి, చెప్పులు లేని వాడికే తెలుస్తుంది ఆ విలువ ఏంటి, కాళ్ళు ఎలా కాలుతాయి రోడ్డు మీద. కాబట్టి నేను చాలామందికి చెప్తూ ఉంటాను, ఎందుకంటే నువ్వు అనుకున్నది సాధించాలి. ఒక్కసారి ఫెయిల్యూర్ అయ్యాను అని నువ్వు కృంగిపోకూడదు. రెండోసారి కూడా ఫెయిల్యూర్ అయితే అది నీ విజయానికి ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నావని అర్థం. ఎప్పుడూ కూడా నేను ఎంత కష్టపడుతున్నా కూడా నాకు విజయం అనేది రావట్లేదు అంటే నువ్వు ఎక్కడైతే మిస్టేక్ చేస్తున్నావో, ఎక్కడైతే మిస్టేక్ అనిపిస్తుందో నీకు, అక్కడ మళ్ళా నువ్వు మిస్టేక్ చేయకుండా కరెక్షన్ చేసుకో. కరెక్షన్ చేసుకున్నప్పుడు నీ గోల్ తప్పకుండా నువ్వు రీచ్ అవ్వగలవు. ఎందుకంటే నువ్వు సాధించాలి అనుకున్నది సాధించే వరకు కూడా నువ్వు నిద్రపోకూడదు. కలలు కనడం కాదు, ఆ కన్న కలను నెరవేర్చుకునే వరకు నిద్రపోకూడదు మిత్రమా. ఇది ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. చూడండి, 10th class విద్యార్థులు కూడా చెప్తున్నాను, రిజల్ట్ వచ్చినాయి, మార్క్స్ రాలేదు, మంచి మార్క్స్ రాలేదు, నా ఫ్రెండ్స్ కంటే నేను బాగా చదివాను, నేను చాలా కష్టపడ్డాను అనుకుంటే డిసప్పాయింట్ అవ్వద్దండి. దయచేసి ఎవ్వరూ కూడా డిసప్పాయింట్ అవ్వద్దు. ఎందుకంటే ఇప్పుడు నీకు తక్కువ మార్కులే రావచ్చు, కానీ నువ్వు ఫ్యూచర్లో ఒక మంచి స్థానంలో ఉండొచ్చు. మెరిట్ వచ్చిన వాళ్ళందరూ కూడా గోల్డ్ మెడల్స్ తీసుకున్న వాళ్ళు, మెరిట్ స్టూడెంట్స్ అందరూ కూడా గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నారని నేను చెప్పలేను. కానీ నువ్వు యావరేజ్ స్టూడెంట్ అయినా, బిలో యావరేజ్ స్టూడెంట్ అయినా, తక్కువ మార్క్స్ వచ్చినా కూడా ఐఏఎస్లు, ఐపీఎస్లు అయిన వాళ్ళని ఎందరినో చూస్తూ మనం వస్తూ ఉన్నాము నవేడేస్లో. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మరి నిరుత్సాహపడకుండా ఉత్సాహంతో ముందుకు వెళ్ళాలి. పేరెంట్స్ కూడా వారిని ఎవరిని కూడా బాధ పెట్టొద్దండి దయచేసి. పేరెంట్స్ కూడా ఎంకరేజ్ చేయండి. నెక్స్ట్ టైము ఇంకా బెటర్గా చదివి మంచి మార్క్స్ తెచ్చుకోనా అని వాళ్ళని బ్లెస్ చేయండి తప్పకుండా అని. ఒక విషయం అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను. దేవుడు గొప్ప సంపద మనకి ఇచ్చాడండి. చక్కటి కళ్ళు ఇచ్చాడు, కాళ్ళు, చేతులు, మనకి ఆలోచించేటటువంటి మెదడు, మనం విలువలు కలిగి జీవించాలనేటటువంటి విజ్ఞానం మనకి ఇచ్చాడండి. చదువు అనేది సంస్కారాన్ని నేర్పించాలి మనకి. మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞానాన్ని పెంపొందింప చేయాలి. చీకటిని తొలగించి వెలుగును పెంపొందింప చేయాలి. ఇటువంటి సంపదను దేవుడు మనలో పెట్టాడు కాబట్టి మనం ఏ విషయంలోనూ కూడా నిరుత్సాహపడకూడదు. వస్తాయి మన ముందు ఎన్నో ఎన్నో ఊహించినటువంటి మరి పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు మనకి ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడే ధైర్యంగా ముందుకు సాగిపోవాలి. ధైర్యంగా వాటిని ఎదుర్కొనే శక్తి భగవంతుడా నాకు ఇవ్వు అని ఆయన్ని మాత్రం ప్రార్థించుకోవాలి. మనము ఎప్పుడూ కూడా భగవంతుని విడిచిపెట్టకూడదు. ఎందుకంటే మనకి ఆలోచన చెప్పి నడిపించేటటువంటి దేవుడు మనతో ఉంటే కనుక మనం ముందుకు సాగిపోగలము. మన సంకల్ప బలంతో పాటు దైవబలం కూడా మనకి తోడైతే మనం ఎప్పుడూ కూడా ముందుకు సాగిపోగలం. మిత్రమా, గుర్తుపెట్టుకో, నా జీవితం ఏంటి, విధి నాతో ఇలా ఆడుకుంటుంది, విధి నన్ను ఎందుకు ఏడిపిస్తుంది అని ఆలోచించకుండా మరి ఎప్పుడూ ముళ్ళబాటే ఉండదు.
ఎప్పుడూ కూడా పూలబాటే ఉండదు. జీవితం అంటే రెండూ కూడా ఉంటాయి. కాబట్టి బ్యాలెన్స్ చేసుకుని ముందుకు సాగిపోదాము. తప్పకుండా మంచి రోజులు నీ జీవితంలో అనుగ్రహిస్తాడు భగవంతుడు.